అంచేది మన కథలు ఎలాగో కంచికి చేరతాయి, అక్కడ ఉద్ధరించాలిగా. అందుకని ఆవిడ అక్కడ ముందు ఉందన్నమాట. బిడ్డలు పాపం వస్తారు, వాళ్ళ జీవితాలు ఎవరు చూస్తారు, నేను చూడకపోతే వాళ్ళు ఎలాగో ఇక్కడికి వస్తారు, కథలన్నీ కంచికేగా, నేను కంచిలో కూర్చుంటే సరిపోతుంది అని సంస్కృత కాంచీ దేశి సరసజ దౌర్భాగ్య జాగ్రత్తోత్తంసి. సరసిజములంటే పద్మాలు. పద్మాలకి దౌర్భాగ్య దశ, ఎవరికైనా దౌర్భాగ్య దశ ముడుచుకుపోవడం, సౌభాగ్య దశ వికసించడం. పద్మాలకి దౌర్భాగ్య దశ రాత్రి ముడుచుకుంటాయి. అప్పుడు జాగ్రత్త, అప్పుడు మేలుకునేవాడు ఎవడు? చంద్రుడు. చంద్రుడు రాగానే ముడుచుకుంటాయి. ఉత్తంసే నీ శిరోభాగం, ఉత్తంసం అంటే ఈ భాగం, నీ శిరోభాగమునందు చంద్రుణ్ణి ధరించిన దాన. పద్మములు ముడుచుకున్నప్పుడు ఏ మహానుభావుడు ఉదయిస్తున్నాడో ఆయన నువ్వు శిరస్సు మీద ధరించావమ్మా. సంవిన్మయే, నువ్వు జ్ఞానమయ స్వరూపానివి. సంవిత్ అంటే జ్ఞానం. అందుకే కొబ్బరికాయని స్వామి శివానంద లహరిలో సంవిత్ఫలం సత్వం మంత్రముదీరయన్ నిజ శరీరాగార శుద్ధిం వహన్ పుణ్యాహం ప్రకటీకరోమి రుచిరం కళ్యాణమాపాదయన్. కొబ్బరికాయని సంవిత్ఫలం అంట, అంటే జ్ఞానఫలం. ఎందుకని జ్ఞానఫలం? కొబ్బరికాయ పగలగొట్టి తినడం అనేది ఎంత కష్టమో, ఆ తీపి అనుభవానికి రావడానికి మనకి ఎంత శ్రమ అవుతుందో జ్ఞానం పొందడం అంత కష్టం అవుతుంది. బొండం తీయడం కష్టం, పీచు తీయడం కష్టం, పగలగొట్టడం కష్టం, అందులో మళ్ళీ నమ్మకాలు, రెండు ముక్కలు మూడు ముక్కలు, అదో పెద్ద గొడవ. అక్కడి నుంచి దాన్ని ముక్కలు తీయాలి, దాన్ని మళ్ళీ పంచదార వేయాలి, నోట్లో వేయాలి, కరెంట్ లేకపోయినా మిల్లు ఆడించినట్టు ఆడించాలి ఒక గంట. అప్పటికి నీ కొబ్బరికాయ ఏమిటో తెలిసింది. ఆధ్యాత్మిక జ్ఞానం అంతే. ఓ స్తోత్రం చదవగానే, ఓ పుస్తకం చదవగానే, ఓ ఒక ఒక సభకి వెళ్ళగానే ఇంకా అయిపోయిందమ్మా, నాకు అర్థమైపోయింది, నాకు రాత్రి కనిపించాడు అమ్మవారు, ఇంక ఎంత లోకమైపోయిందని అమ్మవారిని నమ్మేస్తున్నారు బజార్లు, ప్రతివాడికి కనపడమే. ఇది ఓ పెద్ద డబ్బా కొట్టి ప్రచారం మొదలెట్టారు. సంవిన్మయే జ్ఞానమయ స్వరూపం అంతది. అది అర్థమైనట్టు అనిపిస్తుంది, భ్రమ కలిగిస్తుంది. ముందు ఎప్పుడైతే నాకు కనిపించింది నాకు కనిపించింది అని చెప్పుకోవడం నువ్వు మొదలుపెట్టావో అది పరీక్ష, నువ్వు పడ్డావు కింద. నిజంగా కనిపిస్తే అమ్మవారంటే మనం ఇంక బయటికి వెళ్ళమండి అసలు. మళ్ళీ ఆ కళ కోసం, మళ్ళీ ఆ అనుభవం కోసం ఏ గుమ్మం దగ్గర ఏ కిటికీ దగ్గర ఎక్కడ ఆవిడ కనిపించింది అక్కడే కూర్చుంటాం మనం. అంత నిష్ట మనకేది? అందుకని కనిపించడం అబద్ధం. ఆవిడ కనిపించాక బయట పనే ఉంది అసలు మనకి. మొత్తం సృష్టి అంతటికీ మూలమైనటువంటి కైవల్య ఆనంద కందం కనిపించి బయటికి ఎందుకు పెడతామండి? కనపడకే పెడుతున్నది, ఇక్కడ కాకపోతే అక్కడైనా ఉంటుందేమో. అందుకని సంవిన్మయే విలియే సారస్వత పురుషకార సామ్రాజ్యం అంటే ఎవరు ఏ రకమైనటువంటి సరస్వతీ కటాక్షంతో కావ్యం రాసినా, మహాకవిత్వం ఎక్కడ వ్యక్తమైనా అది అమ్మవారి యొక్క స్వరూపం. ఎందుకంటే దానికి ప్రమాణం కూడా ఏమిటి? మూక కవి. మూక కవి మగవాడికి నోట్లోకి తమ్మి పెట్టినంత మాత్రం చేత వీటి రసం ఆయనకి అద్భుతమైన కవిత్వం వచ్చిందంటే ఇంకా సారస్వత పురుషకార సామ్రాజ్యం అంతా ఆవిడదే అనడానికి ఉదాహరణ ఏమిటండి? ఇంక వేరే ఏం కావాలి?
ఆ దేవి అశ్వధాటి మొదలైన వాటి మహాత్మ్యంలో కూడా చెబుతారు. మూడు స పరి కవిత్వం మహాకవిత్వం నేను రాయాలి అనుకున్న వాళ్ళు కాస్త ముందు దానికి తగిన పాండిత్యం అక్షరజ్ఞానం సంపాదించాలి. ఖాళీగా కూర్చుంటే కుదరదు. అయినా సరే మనం ప్రయత్నిస్తున్నా రావటం. లలితా సహస్రం మూడు పూట్ల పారాయణ చేస్తే శ్రద్ధాభక్తులతో తస్య జిహ్వాగ్రే నర్తతే వాణి అన్నారు స్పష్టంగా. అతని నాలుక మీద సరస్వతీదేవి నాట్యం ఆడుతూ ఉంటుంది అంతే. వాడు ఏం చెబితే అది కవిత్వం. అటువంటి అమ్మవారికి నమస్కారం చేస్తూ మళ్ళీ అమ్మవారి యొక్క కటాక్షాన్ని ఈ స్తోత్రం రూపంలో ఇరవై మూడున్నర గంటల్లో పొందుదాం. కానీ అనేక రకాల రూపాల్లో పంచభూతాత్మకంగా ప్రతిక్షణం మనం పొందుతూ ఉన్నాం పొందుతూనే ఉన్నాం అనే మాటను గుర్తుపెట్టుకుందరు కాక తెలుగు.